సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం సౌత్ ఆములూరు పంచాయతీలో జనసేన నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు పర్యటించి పారిశుద్ధ్య పనులను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అనేక అభివృద్ధి పనులను కొనసాగిస్తూ ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ పేద బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో ఉంటూ ప్రజలకు ఏ కష్టం వచ్చినా మేమున్నామంటూ కూటమిలో భాగంగా జనసేన పార్టీ గ్రామ పంచాయతీల్లో పర్యటిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సంతూరి శ్రీహరి, వంగిపూడి చెంచు కృష్ణయ్య, బొజ్జా లోకేష్, మొద్దు మహేష్ తదితరులు పాల్గొన్నారు.
బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఇటీవల మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా ఆ రోజు ఏదైతే అరుంధతి వాడనందు జామ మొక్కలు పంపిణీ చేయడానికి వచ్చిన రోజు మా సోదరులు చెంచు కృష్ణయ్య గారు ఆయన కోరిక మేరకు ఏదైతే కాలువల్లో దోమలు విపరీతంగా పెరిగిపోయిండే అన్న కొద్దిగా బ్లీచింగ్ కొడితే ఇక్కడ అంటురోగాలు రాకుండా ప్రబలకుండా ప్రజలను కాపాడిన వాళ్ళం అవుతామని చెప్పే విషయాన్ని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో కూటమిలో భాగంగా ఏదైతే సౌత్ ఆములూరు అరుంధతి వాడనందు ఈ యొక్క బ్లీచింగ్ కొట్టే కార్యక్రమాన్ని మా యూత్ అందరితో కూడా కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
సమన్వయకర్త అయినటువంటి బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారు మా యొక్క కోరిక మేరకు మా ప్రజా ఆరోగ్యాన్ని సంరక్షించడం కొరకు సో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ యొక్క బ్లీచింగ్ అనేది ఒక దోమల నివారణకే కాదు, కంప్లీట్గా ఒక అంటువ్యాధులు అనేది కూడా రాకుండా ఉండేదానికి రక్షణగా వ్యవహరించడం జరుగుతూ ఉంటుంది. గత ప్రభుత్వంలో చేసినటువంటి ఈ మురికి కాలువల నిర్మాణం అనేది అస్తవ్యస్తంగా ఉంటుంది. దాని యొక్క నిర్మాణాన్ని కూడా పూర్తిగా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. ఆ దాన్ని కూడా ప్రస్తావిస్తూ మేము ఏ సమస్య చెప్పినా ముందుకొచ్చి మాకు అండగా నిలబడుతున్నటువంటి సురేష్ నాయుడు గారికి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అంతా కూడా సమస్యల మీద ముందుకు రావడం మాకెంతో సంతోషకరం. ఇటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి సురేష్ నాయుడు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం.